హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి గ్రోత్ స్కాన్ని బట్టి మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేకపోతే సి సెక్షన్ అవుతుందా అని అయితే మనం చెప్పొచ్చండి. గ్రోత్ స్కాన్ యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ని బట్టి అది మనం గ్రోత్ స్కాన్లో ఏ ఏ Points ద్వారా మనకి నార్మల్ డెలివరీ అవుతుందా సి సెక్షన్ అవుతుందా తెలుసుకోవచ్చో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాను. మనకి ఎయిత్ మంత్లో కానివ్వండి లేకపోతే నైన్త్ మంత్లో కానివ్వండి ఈ గ్రోత్ స్కాన్ అనేది తీస్తారండి. నా నాకైతే పర్సనల్గా నైన్త్ మంత్లో అయితే ఈ గ్రోత్ స్కాన్ అయితే తీశారు. అప్పుడు డాక్టర్ అయితే నాకు కొన్ని Points అనేది చెప్పి మీకు నైంటీ పర్సెంట్ అనేది నార్మల్ డెలివరీ అవుతుంది అని అయితే నాకు చెప్పారనమాట. ఆ డాక్టర్ అనేది చెప్పి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి మీ గ్రోత్ స్కాన్ అనేది చెక్ చేసుకోండి. ఈ Points కనుక ఉంటే మీకు ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఫస్ట్ ఆమె చెప్పింది ఏంటంటే నాకు బేబీ యొక్క వెయిట్ అయితే చూసిందనమాట. గ్రోత్ స్కాన్ అంటే మనకి జనరల్గా బేబీ యొక్క వెయిట్ చూడటానికి చేస్తారు. అంటే బేబీ వెయిట్ అనేది ఎంత ఉంది, బేబీ గ్రోత్ అనేది ఎలా ఉంది చూడటానికి. సో నాకు నైన్త్ మంత్ స్టార్టింగ్లో అయితే ఈ గ్రోత్ స్కాన్ తీశారు. అప్పటికి బేబీ వెయిట్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ అయితే ఉంది. బేబీ యొక్క వెయిట్ని బట్టి నార్మల్ డెలివరీ ఎలా అవుతుందో అంటే అవునండి, ఈ పాయింట్ని బట్టి నార్మల్ డెలివరీ అవుతుందో లేదో మనం చెప్పొచ్చు. ఎందుకు అంటే జనరల్గా మనకి డెలివరీ సమయానికి టూ పాయింట్ ఫైవ్ కేజీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కేజీ కనుక ఉంటే నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అవుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ కేజీ నుంచి ఫోర్ కేజెస్ కనుక ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అది కూడా బేబీ యొక్క హెడ్ సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటే కనుక వాళ్ళకి నార్మల్ డెలివరీస్ అనేది డాక్టర్స్ చేస్తారు. ఇంకా ఫోర్ కేజీ అబౌవ్ కనుక బేబీ వెయిట్ కనుక ఉంటే నార్మల్ డెలివరీస్ అనేవి చేయరండి. ఎందుకంటే బేబీకి కానీ మదర్కి కానీ ఏదైనా ప్రాబ్లం వస్తుందని అవాయిడ్ అయితే చేస్తారు. కాబట్టి మీకు గ్రోత్ స్కాన్ తీసే సమయానికి త్రీ కేజీ లోపు కనుక మీకు బేబీ వెయిట్ ఉంటే ఆ వన్ మంత్లో బేబీ వెయిట్ ఇంకొంచెం గెయిన్ అయ్యి త్రీ పాయింట్ ఫైవ్ దాకా వస్తే చాలు, మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుంది. కాబట్టి వెయిట్ అయితే వెయిట్ని బట్టి మన నార్మల్ డెలివరీ అవుతుందో లేదో అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంకొకటి బేబీ యొక్క ప్లెజెంటా పొజిషన్ బట్టి కూడా నార్మల్ డెలివరీ అవుతుందో లేదో తెలుసుకోవచ్చు అండి. అదేంటి ప్లెజెంటా పొజిషన్ బట్టి ఎలా తెలుసుకోవచ్చు అంటే మనకి జనరల్గా ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా, యాంటీరియర్గా, లేకపోతే ఫండల్ పోస్టీరియర్గా, అలాగే ప్లెజెంటా ప్రీవియా అయితే ఉంటుంది. అంటే మనకి గర్భాశయానికి కుడివైపు కానీ ఎడమవైపు కానీ పైన కానీ కింద కానీ మావి అనేది ఉంటుంది. ఈ మావి అనేది మనకి కుడివైపు ఉన్న ఎడమవైపు ఉన్న పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అవుతుంది. కానీ ప్లెజెంటా ప్రీవియా అంటే మాయ అనేది గర్భాశయ ముఖ ద్వారానికి అడ్డుగా అయితే ఉంటే నార్మల్ డెలివరీ అనేది అసాధ్యం అండి. ఎందుకంటే బిడ్డ అనేది గర్భాశయ ముఖద్వారం నుంచే రావాలి, కానీ దానికి ఆ గర్భాశయ ముఖద్వారానికి అడ్డుగా ఈ మాయ అనేది అడ్డుగా ఉన్నప్పుడు ఈ మనకి నార్మల్ డెలివరీస్ అనేది చేయరు, ఖచ్చితంగా సీ సెక్షన్స్ అయితే చేస్తారు. మనకి గ్రోత్ స్కాన్లో మాయ అనేది ఎలా ఉందో కూడా క్లియర్గా అయితే మనకి కనిపిస్తుంది. సో దీన్ని బట్టి కూడా మనకి నార్మల్ డెలివరీ అవుతుందా సి సెక్షన్ అవుతుందా అయితే చెప్తారు. ఇంకొక మెయిన్ పాయింట్ వచ్చేసరికి ప్రెజెంటేషన్ అండి. బేబీ అనేది ఏ ప్రెజెంటేషన్లో ఉందే దాన్ని బట్టి కూడా మనకి నార్మల్ డెలివరీ అవుతుందా సి సెక్షన్ అవుతుందా అయితే చెప్తారు. మనకి గ్రోత్ స్కాన్ అనేది maximum ninth month eighth month ఎండింగ్లో చేస్తారు కాబట్టి అప్పటికే బేబీ అనేది పొజిషన్ అనేది చేంజ్ అవ్వాలి, సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి రావాలి. అలా సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చి బేబీ అనేది కిందకి డ్రాప్ అయితేనే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. బేబీ కనుక బ్రీచ్ ప్రెజెంటేషన్లో కానీ ఉంటే ఖచ్చితంగా బేబీ ఆ టైంలో అయితే టర్న్ అయితే అవ్వదండి, మీకు ఖచ్చితంగా సీ సెక్షన్స్ అయితే జరుగుతాయి. బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉంటే నార్మల్ డెలివరీస్ అవ్వవు. మీకు సెఫాలిక్ ప్రెజెంటేషన్లో కనుక ఉంటే ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీ అవుతుంది. ఆ మంత్లో మీరు కొంచెం ఎక్సర్సైజెస్ అలా చేస్తే బేబీ అనేది కిందకి డ్రాప్ అయ్యి మీకు నొప్పులు రావటానికి కానివ్వండి, బేబీ అనేది త్వరగా త్వరగా పెల్విక్ బోన్లో ఫిక్స్ అయ్యి కిందకి డ్రాప్ అయ్యి నార్మల్ డెలివరీ అవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీ స్కానింగ్ రిపోర్ట్లో ప్రజెంటేషన్ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉంటే మీకు నైంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. సో ఈ త్రీ మెయిన్ Points అండి. అలాగే మీకు బీపీ అనేది కంట్రోల్లో ఉండాలి, బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. ఇంకా ఈ స్కానింగ్ రిపోర్ట్లో మీకు ఉమ్మనీరు అనేది కూడా చూస్తారు. ఉమ్మనీరు కూడా చాలా కరెక్ట్గా అయితే ఉండాలి. ఉమ్మనీరు కనుక మీకు తగ్గితే ఈ వన్ మంత్లో మీరు మంచి లిక్విడ్ ఫుడ్స్ కనుక తీసుకుంటే మీకు ఉమ్మనీరు అనేది డెలివరీ టైంకి సరిపడా ఉంటుంది, మీకు నార్మల్ డెలివరీ అవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో మెయిన్ ఈ Points అనేది మనకి గ్రోత్ స్కాన్ పెట్టి మనం సీ సెక్షన్ జరుగుతుందా, సి నార్మల్ డెలివరీ జరుగుతుందా అని ముందే అయితే మనం తెలుసుకోవచ్చండి. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.